ఇంతా ఇవ్ ఇక్క కడగస్బెక్తి ఆ కుర్తి ఆక మొక్క కడ్గస్బు ఒ ఇవళు యాకారు మద్వ అద్ అందా మాతి ఓహోహ కల్ఫనా నిటి ఎత్కళ ఎత్కన్నా ఎత్క నం ఎల్ కుడి అన్స్తీ నడి తడి నన్న

మాత్వ్ నోడ్వాడనేది ఈ రాకేశా మదే కర్కే మగ్గ హే మ రుద్రీ అవల ముద్రి మక్ద్రి మగ్గు అదక ఈ నన్ను మార్కండ్రు అదావళ మదే మాక

ప్ప ఓద్య పిశాచి అందాక్షి అందయర్తనల్ప నెడ్ర పద్క కిందో ఊరెస్కీ ఇవత్ ఈత ఇష్టర్ బంతి అదృ బ ఎత్కం బాబా ఊర్ మంది నోడతా ఇంతవరకు ఒప్పుస రాకినా సరి నోడీ మోస మోదు సరియా బ్రేక్త ఇలి బస్థా ఇస్తా లక్ష్మీ మగ అంద్ర సుంకీ అవ్వ మగ ఇబ్బు సేర ఇస్తారా కొబ్బెలత బయ నా కుడోర్త ఇల్ సడీ మగ్ కుబుటే నైట్ ఎస్ ఏదన్నా ఆడ మరి ఎమ్మె మరిద్దా ఎత్కం హోగీగా మ్ ఎన్ మంగ్ర ఏ కాలి లేట్ కాక మొదలు అదే ముగి మడ్లగ అయ్యప్ప ఇవ్ నెత్కండ్ ఇంకా నడకైతివల్ ఆనే మరిద్ద అవున ఎవ నడ సత్ హోబెన్ అల్లి గంట ఎత్కం హోగ్ ఏన్ అదో ఇవ్వా

మాత్ బ అూ నం ఎళ్ళనీర్ కుడ్సం అవు ఎళ్ళు తిత్ కొట్టా మరీ ఆ అదకే ఎత్తు అంతి ఎత్కం హోతాళు ఆ ఎత్ ఎత్క్ర తితి కణి అంగిషన్ కొట్ట మమ్మీ ఆర్ తింగ్ నం అయ్య దుడ్దా ని అయ్యో నం ఎళ్ళి సుంకర్ బిల్ బిల్ కన మర అభ్యా అయ్యో ఉట్ మంగడ్ కణ అయ్యో ఏదు నూర్ మర అభ్యారా కడక్ష్మివరు అంత నేను అంతే నేనే నన్న ఇత బ అయ్యో నీ అట్టన్ బందా బుడవ నేను సొసె చోళద్ రొట్టి మి పల్లె

நம்மலீங்க நோட் கரதுவா ஒன்னு ஆ மதம் ಅಂತ ಹೇಳಕ್ಕೆ ಹೋಗ್ತಿ ಆದರೆ

ಕೊಪ್ಪ ಮಾಡ್ಕಂದ್ರೆ ಒಳ್ಳೆ ನಾಯಿ ತಿಕ್ಕಕಣ್ಣ ಕಂತೆ ಕೊಪ್ಪ ಮಾಡ್ಕನ್ ಬಿಡ ಬ್ರೋ ಎದಕ್ಕೆ ಮಾಡ್ಕಂತಿ ಅಯ್ಯಯ್ಯವ ಯಾಕ ಅಂತಾಂಡ್ ನನಗೂ ಆಗೋ ಬಳ್ಳೆಗ ಬರ್ತ ಕಡಲ ಲಕ್ಷ್ಮಿನಿ ನೋಡ್ತಿದ್ರೆ ಆ ಈ ಒಳ್ಳೆ ಬಂದು ನಿಂತ ಮೂಡಲ್ಲ ಆಫ್ಸೆಟ್ ಮಾಡ್ಬಿಟ್ಲು ನೋಡು ಹೆಂಗ್ ನಗ್ನಗ್ತಾ ಇದ್ದೆ ನಿನ್ನ ಅಳತರ ನಗ್ತರ ಮಾಡ್ಬಿಟ್ಲು ಪಾಪಾನೂ ಮಾಡ್ಕತ್ರ ಮಾಡ್ಬಿಟ್ಲ ಮುತ್ತಕಿ 对，雅克。 நான் அர்த்த அஸேத வயசாதோ ஏனோ எத்து அதுக்காக

ಆ ಸಿಂಗಾರಿ ಆ ರಾಜನ್ ಕರ್ಕೊಂಡ್ ಮಡಿ ಕಣೋಳ ರಾಜನ್ ವೇ ರುಕ್ಮಿಣಿನೇ ನನ್ನ ಮಗಂಗ ಈಕಿನ ಮದ್ಯ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಕರ್ಕೊಂಡ್ ಬಂದಾರ ಅದರ ರಾಜ ಪಲವಿಯಿಂದ ಸುತಾರ್ತವನಂತ ನನಗ ಇದ ಊರಗೆಲ್ಲ ಮಾತಾಡ್ತವರ ಅದಕ್ಕೆ ನಿನ್ನ ಮಗಳು ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿಯಲ್ಲ ಅಜ್ಜಿ ಕಳ್ಸುಕಿಲ್ಲ ನಾನು ನಿನ್ನ మాట్లక్ష్మినా బుట్బుడ్ అంద్ర హుద్ది అన్న విచారా ఎస్ గొత్త బుట్ బల్ కడ్లీ అల్ల అన్న వెంకటేశీతన గుడ్స్బ బేడా